అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా అసాధారణమైనటువంటి వ్యక్తిగా తయారవడానికి ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరం కూడా సమాజంలో మిగిలిన వ్యక్తుల కన్నా భిన్నంగా ఉండాలనేటువంటి ఆశ, ఆలోచన ఉంటుంది. అందరితో మనం ఒకలా కలిసిపోకుండా మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, మన తెలివితేటలను గుర్తించడం కానీ, లేదా మిగిలిన వాళ్ళకన్నా ఆర్థికంగా మనం బలంగా ఉండటం కానీ, లేదా మిగిలిన వారికన్నా ఒక అధికార పరంగా కానీ, లేదా నలుగురిలోనూ గౌరవం పొందేటటువంటి విషయంలో కానీ ఒక ప్రత్యేకత ఉంటే బాగుంటుందని ఆశిస్తాం. కానీ ఆ ఆశ నెరవేరాలంటే మనం చేయాల్సినటువంటి ప్రయత్నాలు చేయకుండా కేవలం కోరికలు మాత్రమే ఉంచుకుంటే అది సాధ్యపడదు. ఏ మనిషి అయినా అసాధారణమైనటువంటి వ్యక్తులుగా కనుక వెళ్ళాలి అని అనుకున్నప్పుడు నీ చుట్టూ ఉన్నటువంటి మనుషుల కన్నా నువ్వు భిన్నంగా ఏదైనా ఆలోచించగలిగితే, ఏదైనా చేయగలిగితే అప్పుడు నువ్వు అసాధారణమైనటువంటి వ్యక్తి అవుతావు తప్పించి వాళ్ళకలాగే నువ్వు రొటీన్గా ఉంటే నువ్వు అసాధారణమైనటువంటి వ్యక్తివి కాలేవు. అంటే అసాధారణమైనటువంటి వ్యక్తిగా తయారవ్వాలని అంటే నువ్వు రొటీన్కి భిన్నంగా ఆలోచించగలగటం, మిగిలిన వాళ్ళు పడేటువంటి కష్టం కన్నా నువ్వు ఎక్కువ కష్టపడగలగటం, మిగిలిన వారు ఆలోచించేటటువంటి తీరు కన్నా నువ్వు కొద్దిగా సృజనాత్మకంగా ఆలోచించగలిగినటువంటి లక్షణాన్ని అలవాటు చేసుకుంటే నువ్వు అసాధారణమైనటువంటి వ్యక్తి అవుతావు. అలాగే నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ఆ తత్వం అనేది నీ దగ్గర ఉండాలి. అంటే ఎప్పుడూ అప్డేట్ అవుతూ కొత్త విషయాలు తెలుసుకునేటువంటి కుతూహలం, ఆసక్తి నీ దగ్గర ఉండి నిత్య విద్యార్థిగా కనుక నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా నువ్వు అసాధారణమైనటువంటి వ్యక్తిగా తయారవటం ఖాయం. చాలామంది మనం ఏం చేస్తామంటే ఏదో వెళ్తున్నాం అయిపోతుంది నాకు తెలుసు అనేటువంటి భావంతో ఉంటాం. నిన్నటికన్నా ఈరోజు నేను ఏ విషయంలో మెరుగయ్యాను, ఏమి కొత్తగా నేర్చుకున్నాను అనేటువంటి ప్రశ్న నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎదుగుతున్నావు అని అర్థం. ఎప్పుడూ మనిషి నిలకడగా ఉండిపోకూడదు. అంటే ఒక మామూలు కదలిక విషయమే కాకుండా మనస్సును కూడా ఎప్పటికప్పుడు కదిలించి కొత్త ఆలోచనల వైపు తీసుకెళ్ళగలిగినటువంటి స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు గొప్ప వ్యక్తి అవుతావు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. అలాగే మనిషి ఓడిపోవడం అన్నదాన్ని ధైర్యంగా స్వీకరించగలగాలి.
నీ ప్రయాణంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అన్ని సందర్భాలను నువ్వు విజయం సాధించలేవు. కొన్ని సందర్భాల్లో నువ్వు అపజయాన్ని మూటగట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ముఖ్యంగా కొత్తగా నువ్వు ప్రయత్నించేటటువంటి క్రమంలో ఈ ఓటమి భయం అనేది ఎక్కువ ఉంటుంది. ఎవరైతే ధైర్యంగా ముందడుగేస్తారో, ఎవరైతే కొత్త దారిలో వెళ్ళటానికి ప్రయత్నం చేస్తారో, ఒక కొత్త దారిని సృష్టించడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు అసాధారణమైనటువంటి వ్యక్తులు అవుతారు. అంటే ఓటమి భయం అనేది ఉండకూడదు. ఓడిపోవడాన్ని కూడా ధైర్యంగా స్వీకరించగలిగినటువంటి స్వభావం అనేది నువ్వు అలవాటు చేసుకోగలగాలి. అటువంటి ఆత్మవిశ్వాసం నీ దగ్గర ఉంటే నేను పడిపోయినా తిరిగి లేవగలను, నా దగ్గర ఆ శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనేటువంటి ధైర్యం మనిషిని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తుంది. అలాగే క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానం. ఈ క్రమశిక్షణ అనేది నువ్వు క్రియేట్ చేసుకోవాల్సినటువంటి ఒక రూట్ అన్నమాట. రొటీన్కి భిన్నంగా నీకంటూ ఒక సొంత రొటీన్ నువ్వు తయారు చేసుకోగలిగితే ఏ సమయానికి ఏం చేయాలి అనేది నీకు ఒక ప్రణాళిక, ప్లానింగ్ అనేది ఉండాలి. ప్రతిరోజు నీ దైనందిక జీవితంలో నీ లక్ష్యాన్ని గుర్తు చేస్తూ నీ లక్ష్యం కోసం నువ్వు కష్టపడేటువంటి విధంగా నీ ప్రణాళిక రూపకల్పన ఉండాలి. అప్పుడు నువ్వు ఎదగలుగుతావు. ఈ క్రమశిక్షణ నీ దగ్గర ఉంటే ఉదయం లేచిన దగ్గర నుంచి నీ దైనందిక జీవితంలో నువ్వు చేయాల్సినటువంటి పనులు, అది నీ వ్యక్తిగతంగా నీకు కావాల్సినటువంటి పనులు, ఉద్యోగ ధర్మం కానీ, వ్యాపార ధర్మం కానీ, నీ వృత్తి ధర్మం కానీ, నీ అభిరుచులు కానీ, దానికి సంబంధించినటువంటి విధంగా ఏ రకంగా రొటీన్గా నువ్వు ఏం చేయాలో నువ్వు నిర్ణయించుకొని నీ సొంత రొటీన్తో కనుక ముందుకెళ్ళగలిగితే నువ్వు గొప్ప వ్యక్తి అవుతావు. రొటీన్గా వెళ్ళేటటువంటిది జీవితం అంటారు. కానీ ఎవరైతే తనకి తానుగా ఒక రొటీన్ని క్రియేట్ చేసుకుని సొంత రొటీన్తో ముందుకెళ్ళేవాడిది విజయగాథ అవుతుంది. తను సక్సెస్ని నమోదు చేసుకునేటువంటి స్థితిలో ఉన్నాడని అర్థం. సో ఆ విధమైనటువంటి ప్రయత్నం నువ్వు చేయాలి. సమయాన్ని సద్వినియోగపరచుకోవటం. ఉన్నటువంటి సమయాన్ని ఎవరైతే సద్వినియోగపరుచుకుంటారో, అందరికీ ఒకే రకమైన సమయం ఉంటుంది. కొందరు అద్భుతాలు సృష్టిస్తారు, కొంతమంది ఏమీ చేయకుండా మామూలుగా ఉండిపోయి సాధారణ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అసలు సమయాన్ని ఎంత దారుణంగా వృధా చేస్తారో వాళ్ళకే అర్థం కాదు. కానీ ఎవరైతే సమయాన్ని సద్వినియోగపరుచుకుంటారో, సమయం విలువ తెలుసుకుంటారో, వచ్చిన అవకాశాన్ని వెంటనే అందిపుచ్చుకుంటారో వాళ్ళు అసాధారణమైనటువంటి వ్యక్తులుగా కీర్తించబడతారు. శారీరక మానసిక బలాన్ని పెంచుకోవటం, శరీరాన్ని ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంచుకునేటువంటి ప్రయత్నం, తగినంత సరిపడినంత కావాల్సినటువంటి ఆహారాన్ని తీసుకోవటం, శరీరానికి అవసరమైనటువంటి విశ్రాంతి తీసుకోగలగటం, మానసికంగా మంచి ఆలోచనలు, పాజిటివ్గా ఆలోచించగలగటం, దేన్నైనా సాధించగలననేటువంటి ఆత్మవిశ్వాసంతో ఉండటం, ఇటువంటి శారీరక మానసిక ఆరోగ్యాలకు అవసరమైనటువంటి వ్యాయామాలు రోజు చేసేటటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. అందులో ఏ విధమైన అనుమానం లేదు.
దేన్నైనా ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలిగినటువంటి స్థితప్రజ్ఞత, అన్ని సందర్భాల్లోనూ ఒకే రకంగా ఉండదు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించేటటువంటి తత్వం, తనను తాను అంచనా వేసుకోగలగటం, తనలో ఉన్నటువంటి లోపాలను సరి చేసుకోగలగటం, దేన్నైనా సరే నిజాయితీగా అంగీకరించటం, అంటే ఊహాలోకాల్లో విహరించటం, గతాన్ని తలుచుకొని బాధపడడం కాకుండా వాస్తవం ఏదైతే ఉందో దాన్ని అంగీకరించటం, ఈ వాస్తవాన్ని అంగీకరించేటటువంటి క్రమంలో తనలో ఉన్నటువంటి తప్పులను కూడా అంగీకరించగలిగినటువంటి స్థితికి మనిషి రాగలిగితే అసాధారణమైనటువంటి వ్యక్తులు అవుతారు. అసాధారణమైనటువంటి వ్యక్తులు ఎవరో ఆకాశం నుంచి ఊడిపడరు. ఒక సాధారణ సామాన్య జీవితాన్ని గడిపేటటువంటి వ్యక్తులు తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కావాలని, ఒక రొటీన్ జీవితానికి భిన్నంగా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకుని, ఆలోచన ధోరణిని అలవాటు చేసుకుని నిరంతరం కష్టపడేటువంటి వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడు అసాధారణమైనటువంటి వ్యక్తులు అవుతారు. ఈ అసాధారణమైనటువంటి వ్యక్తులకి ఎమోషన్స్ ఉండవని కాదు, అసాధారణమైనటువంటి వ్యక్తులకి బంధాలు ఉండవని కాదు. ఎమోషన్స్ని ఎంతవరకు మేనేజ్ చేసుకోవాలో వాళ్ళకి తెలుసు, బంధాలని ఏ రకంగా కాపాడుకోవాలో కూడా వాళ్ళకి తెలుసు. అటువంటి వ్యక్తులు కావలసినంత డబ్బు సంపాదిస్తారు, కావలసినంత పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు, అవసరమైనటువంటి వసతులన్నీ సంపాదించుకుంటారు. ఇవన్నీ కష్టపడి సంపాదించుకునేటువంటి తత్వం వాళ్ళ దగ్గర ఉంటుంది. అయాచితంగా ఏదొచ్చినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. దేన్నైనా సరే కష్టపడి సాధించుకోవాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు అసాధారణ వ్యక్తులుగా కీర్తించబడతారు. ఈ చరిత్రలో ఎంతోమంది ఒక సాధారణమైనటువంటి జీవితం నుంచి ఒక అసాధారణమైనటువంటి అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది మేధావులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి జీవన విధానాన్ని ఒకసారి పరిశీలన చేస్తే ఎప్పుడు ఏం చేయాలో అది చేయటం, కష్టాన్ని మాత్రమే నమ్ముకోవడం, నిరంతర శ్రమ, నిరంతర కృషి, నిరంతర జ్ఞానాన్ని అధ్యయనం చేయటం, పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళని వాళ్ళు మార్చుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు గొప్ప వ్యక్తులుగా కీర్తించబడతారు. ఏదేమైనా సరే మన జీవితం సాధారణంగా మొదలైనప్పటికీ కూడా మన జీవితం ముగింపు మాత్రం అసాధారణంగా ఉండాలి అనేటువంటి కోరిక, తపన ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు వాళ్ళు నమ్ముకుంటారు, కష్టపడతారు, నిరంతరం అభ్యసనం చేస్తారు, ఎంతటి కష్టాన్నైనా ఓర్చుకుంటారు, అందరితోనూ సఖ్యతగా ఉంటారు. వాళ్ళ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం కోసం అందరినీ ఆ లక్ష్యం వైపు నడిపించేటటువంటి నాయకత్వ లక్షణాలతో ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు కూడా బాగుండాలని, నలుగురికి ఉపయోగపడాలని, నీతో పాటుగా నలుగురికి ఉపాధి కల్పించాలని, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనేటువంటి కసి, తపన నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి వ్యక్తి అవుతావు. నీలో కూడా ఒక సేవాభావం అనేటువంటిది ఉండాలి. ఎవరైతే ఈ సమాజానికి సేవ చేయాలనేటువంటి తపన, తాపత్రయం ఉన్నటువంటి వ్యక్తులే ఏదైనా సాధించాలనేటువంటి తపన ఉంటుంది. సమాజం కోసం బ్రతకాలని ఉంటుంది. సమాజానికి నేను ఏం కంట్రిబ్యూట్ చేస్తున్నాను అనేటువంటి ఆలోచన నిరంతరం వాళ్ళ మనసుల్లో మెదులుతూ ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా అసాధారణమైనటువంటి వ్యక్తులుగా చరిత్రలో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. మీరు కూడా సాధారణ స్థితి నుంచి అసాధారణమైనటువంటి ఆ స్థితికి చేరుకోవాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.